నష్టం చేకూరుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ సోడియం బైకార్బోనేట్స్ కానీ అధికంగా ఉండేటప్పుడు ఐదు వందల పీపీఎం కన్నా ఎక్కువగా సోడియం బైకార్బోనేట్స్ ఉండేటప్పుడు నేలలో ఇనుప ధాతు లక్షణం లోపం అనేది గమనిస్తూ ఉంటాం. అంతేకాకుండా అధిక క్షార భూముల్లో ఈ ఇనుము వంటి సూక్ష్మ పోషక లోప లక్షణాలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఇనుము ధాతు లోప లక్షణం వచ్చినప్పుడు లేత ఆకులన్నీ కూడా పసుపుగా తర్వాత తెల్లగా పాలిపోయి మనకి కనిపిస్తూ ఉంటాయి. దీని నివారణకు మనం అన్నబేది మందును సిట్రిక్ యాసిడ్తో కలిపి పిచికారీ చేయడం ద్వారా నివారణ చేసుకోవచ్చు. కొన్నిసార్లు మనం పొటాష్ ఎరువును ఇస్తున్నప్పటికీ కూడా నేలలో అధిక నత్రజని ఉండడం, ఎక్కువగా లవణ శాతం ఉండడం ద్వారా పొటాష్ ఎరువు మొక్కలకు అందదు. అప్పుడు మొక్క ఆకు అంచు చివరంతా కూడా మనకి పసుపుగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పదమూడు సున్నా నలభై ఐదు వంటి మందులను మనం పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ పొటాష్ లోప లక్షణాన్ని నివారణ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మెగ్నీషియం లోప లక్షణం కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఈనెల మధ్య ఉండేటువంటి భాగం అంతా కూడా మనకి పసుపు పచ్చగా మారిపోతూ ఉండేటప్పుడు ఈ మెగ్నీషియం ధాతు లోప లక్షణంగా గమనించుకోవచ్చు. ఆకులు కూడా చిన్నవిగా మారి పువ్వులు కూడా తక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మెగ్నీషియం సల్ఫేట్ ద్వారా, మెగ్నీషియం నైట్రేట్ ద్వారా ఈ లోప లక్షణాన్ని సవరణ చేసుకోవచ్చు. మ్యాంగనీస్ ధాతు లోప లక్షణం ఉండేటప్పుడు ఆకులు ఈనెల వెంబడంతా కూడా ఆకుపచ్చ రంగులో ఉండి తక్కిన భాగం అంతా కూడా పసుపు రంగులో మారిపోతుంది. కాబట్టి ఈ మ్యాంగనీస్ ధాతు లక్షణాన్ని కూడా మన రాష్ట్రంలో ఎక్కువగా గమనించాం. కాబట్టి ఈ మ్యాంగనీస్ సల్ఫేట్ లేదా సూక్ష్మధాతు మిశ్రమాన్ని ప్రతి నెల ఒకసారి పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ లక్షణాలన్నింటినీ నివారణ చేసుకోవచ్చు. బోరాన్ లోప లక్షణం ఉండేటప్పుడు మనకి ముఖ్యంగా పువ్వులో ఉండేటువంటి రెక్కలన్నీ కూడా సరిగా అభివృద్ధి చెందక సూదుల్లాగా విడకుండా ఉంటాయి. ఉండేటప్పుడు మనం బోరాన్ లోప లక్షణంగా గమనించేసుకొని బోరాన్ అనేది బోరాక్స్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా చామంతి సాగు చేపట్టినప్పుడు Rythulu ఎకరానికి వచ్చేసి ఎనిమిది నుంచి పదిహేను టన్నుల వరకు కూడా దిగుబడులు సాధించడం జరుగుతూ ఉంది. మరి ఇంకొక ముఖ్యమైనటువంటి పంట జర్బెరా. ఈ జర్బెరా అనేది మన ఎక్కువగా గాలిలో తేమ అనేది అరవై నుంచి డెబ్బై శాతం ఉండేటువంటి ప్రదేశాల్లో సాగు చేసుకోవచ్చు. పగటి రాత్రి ఉష్ణోగ్రతల మధ్య పెద్దగా అంతరం లేనటువంటి ప్రదేశాల్లో ఇది పండించుకోవచ్చు. అయితే గాలిలో ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల కన్నా తక్కువగా ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ పువ్వు మొగ్గలు రావడం అనేది ఆగిపోతూ ఉంటుంది. అదేవిధంగా అధిక ఉష్ణోగ్రతల దగ్గర ఈ బడ్ అబార్షన్ అనేది మనం ఎక్కువగా గమనిస్తాం. కాబట్టి ఈ జర్బెరా పండించేటప్పుడు ఉష్ణోగ్రత నియంత్రణ అనేది, అంతేవిధంగా తేమ సక్రమంగా ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా అత్యంత ఆవశ్యకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ జర్బరా నాటేటప్పుడు మనం నేల తయారు చేసుకునేటప్పుడు ఇంతకు ముందుగా నేల తయారీ విధానం చెప్పుకున్నాం. దీనిలో భాగంగా అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల వెడల్పు ఉండే బెడ్ల మీద త్రిభుజాకార పద్ధతిలో వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరంలో, వరుసలో మొక్కకి మొక్కకి మధ్య ముప్పై ఏడు నుంచి నలభై సెంటీమీటర్ల దూరం ఏర్పాటు చేసుకొని ఈ మొక్కలు అనేటువంటివి నాటుకోవాలి. దీంతో పాటుగా ప్రతి చదరపు మీటరు బెడ్కి కూడా మూడు ఈస్టు మూడు ఈస్టు ఒకటి ఈస్టు ఒకటి నిష్పత్తిలో నత్రజని, పొటాష్, కాల్షియం, మెగ్నీషియం నూట యాభై గ్రాముల మిశ్రమాన్ని ఒక చదరపు మీటర్కు ఉండేటట్టుగా చేసుకోవాలి. ఒక ఐదు వందల అరవై స్క్వేర్ మీటర్ల హరిత గృహానికి మూడు వేల మొక్కల వరకు కూడా మనకి ఈ జర్బురా అవసరం ఉంటుంది. ఒకే రంగు కాకుండా అందుబాటులో ఉండేటువంటి చాలా రకాలైనటువంటి రంగులు దీంట్లో జర్బురాలో అందుబాటులో ఉన్నాయి. ఈ అందుబాటులో ఉండేటువంటి రకాల్లో ఒక మూడు నుంచి నాలుగు వాణిజ్యపరమైనటువంటి రకాలను మనం ఎంపిక చేసి నాటుకోవాలి. ముదురు రంగుల్ని ఎప్పుడూ కూడా తూర్పు పడమరలో కార్నర్ల వైపు నాటుకోవాలి. తేలికైనటువంటి పసుపు, తెలుపు, పింక్ వంటి రకాలను హరిత గృహం మధ్యలో నాటుకోవడం ద్వారా ఈ రంగులు అనేవి మనకి మంచి రంగులు రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ జర్బులాలో రకాలను పరిశీలించినప్పుడు మనకి ఎక్కువగా ఈ కుమార్ ఫ్లోరిస్ట్ పుణె నుంచి, రైజ్ అండ్ షైన్ పుణె నుంచి, బిఎండ్బి పుణె నుంచి, ఫ్లోరెన్స్ ఫ్లోరా బెంగళూరు వాళ్ళు కూడా ఈ జర్బరాలను, టిష్యూ కల్చర్ జర్బరా మొక్కలను సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆథరైజ్డ్ సోర్స్ నుంచి మనం మొక్కలు తీసుకొచ్చి నాణ్యమైనటువంటి పద్ధతిలో నాటుకో నాటుకోవడం నాటుకోవాలి. ఈ సమగ్ర యాజమాన్య పద్ధతులు కానీ మనం పాటిస్తే ఈ జర్బరా మొక్కలను మనం తెచ్చి నాటినప్పుడు ఈ మొవ్వు ప్రాంతం అనేది నేలలో లోతుగా నాటకుండా మొవ్వు అనేది ఎప్పుడు కూడా బయటకు ఉండేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా అధిక నీటిని కూడా మనం అందించకూడదు. ఈ రెండు మనం పాటించకపోతే మొవ్వు కుళ్ళిపోయి మొక్కలు అధిక శాతం చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొక్క నాటిన తర్వాత బెనోమిల్ రెండు గ్రాముల లీటర్ నీటికి, హ్యూమిక్ యాసిడ్ ఒకటిన్నర మిల్లీ లీటర్ లీటర్ నీటికి, క్యాప్టాన్ రెండు గ్రాములు, మెటలాక్సిల్ పాయింట్ ఐదు మిల్లీగ్రామ్ పర్ లీటర్కి ఈ కుళ్ళు తెగులు రాకుండా నాటిన వెంబటే మూడో రోజు, ఆరో రోజు, పన్నెండో రోజు, పద్దెనిమిదో రోజు మనం మొక్కలకి అందించడానికి అందించే ఏర్పాటు అది చేయాలి. అంతేకాకుండా గాలిలో తేమ డెబ్బై శాతం ఉండేటట్టుగా కూడా చూసుకోవడం ముఖ్యమైనటువంటి అంశం. దీంతో పాటుగా మొక్కలు నాటిన నెల రోజుల వరకు కూడా పైన ఉండేటువంటి షేడ్ నెట్ అనేది మనం కప్పే ఉంచుకోవాలి.
ఎరువులు మిశ్రమాన్ని ఇచ్చేటప్పుడు మనం మొదటి అరవై నుంచి తొంభై రోజుల పాటు కూడా శాఖీయ పెరుగుదలకి అవకాశం ఉండేటట్టుగా మూడు ఈస్టు రెండు ఈస్టు మూడు ఈస్టు ఒకటి ఈస్టు ఒకటి రేషియోలో నత్రజని, భాస్వరం, పొటాష్, కాల్షియం, మెగ్నీషియం అందజేసుకోవాలి. తర్వాత దశలో ఈ శాఖీయ పెరుగుదల తొంభై రోజుల తర్వాత ఆగిపోయి పూమొగ్గలు అనేటువంటివి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఒకటి ఈస్టు ఒకటి ఈస్టు మూడు ఈస్టు ఒకటి ఈస్టు రెండు నిష్పత్తిలో నత్రజని, భాస్వరం, పొటాష్, కాల్షియం, మెగ్నీషియంను అందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా మనం ఈ సూక్ష్మ ధాతు మిశ్రమాన్ని మొక్కలపైన పిచికారీ చేసుకోవాలి. ఈ ఎరువులను మనం mono ammonium phosphate, mono potash phosphate మూడు పంతొమ్మిదిలు, పదమూడు సున్నా నలభై ఐదు, కాల్షియం నైట్రేటు, మెగ్నీషియం నైట్రేట్ వంటి రూపాల్లో మొక్కలకి అందజేసుకోవచ్చు. ఈ జర్బెరా మొక్కలు నాటినప్పుడు ప్రతి నెల కూడా ఈ వేరు వ్యవస్థ దెబ్బతినకుండా వేరు చుట్టుపక్కల అనేవి మనం గొప్పు తీసుకోవడం ద్వారా, మట్టిని గుల్లపరచడం ద్వారా వేరు వ్యవస్థకి అనేది గాలి సక్రమంగా అందుతుంది. దాంతోపాటుగా మొక్కల పెరుగుదల కూడా బాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఐదు వందల అరవై చదరపు మీటర్ల వ్యాస విస్తీర్ణంలో ఉండేటువంటి పాలీహౌస్లో వెయ్యి లీటర్ల నీరు వరకు కూడా మనకి జర్బెరా మొక్కలకు అవసరం ఉంటుంది. వేసవి కాలంలో ఈ నీటి ఆవశ్యకత అనేది కొంచెం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. జర్బెరాలో మనకి ఎప్పుడు చూసినా కూడా పదహారు నుంచి ఇరవై రెండు ఆకులు ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. కింద ఉండేటువంటి ముదురు ఆకులన్నీ కూడా పసుపు రంగుకు మారి ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. వాటిని మనం బలవంతంగా లాగకుండా ఆకులు కత్తిరించి తీసివేసుకోవాలి. కొన్ని రోజులు అయిన తర్వాత ఆకు యొక్క కాండం కూడా కాడ కూడా ఎండిపోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఎండిపోయిన తర్వాత మనం లాగు తీసివేసుకోవాలి. లేని యెడల మొక్కలు లేదా పిలకలు కూడా బయటికి వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా సమగ్ర యాజమాన్య పద్ధతులు మనం పాటించి గాలిలో ఉష్ణోగ్రతలు, తేమను నియంత్రణలో ఉంచుకోవడం ద్వారా మూడు నెలల తర్వాత ప్రతి ఐదు వందల అరవై చదరపు అడుగుల హరిత గృహం నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల పువ్వులు మనం తెంపుకోవడానికి అవకాశం ఉంటుంది. సాలీనా మనం పరిశీలించినప్పుడు ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల పువ్వులు ఉత్పత్తిని మనం ఆశించవచ్చు. మరి జర్బెరాని ఈ విధంగా సాగు చేసి ఉన్నప్పుడు అధిక లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ జర్బెరా పూలను మనం కోత కోసినప్పుడు పువ్వులో ఉండేటువంటి రెక్కలన్నీ కూడా పూర్తిగా విచ్చుకొని ఉండాలి. మొగ్గ దశలో ఉండేటువంటి జర్బెరా కోసిన తర్వాత అభివృద్ధి చెందదు కాబట్టి పూ మొగ్గలన్నీ కూడా పూర్తిగా విచ్చుకునే తర్వాత పువ్వు కాడను మనం లాగకుండా ఒకవైపుకు కింద నుంచి నొక్కి పెట్టడం ద్వారా తేలిగ్గా మనకి ఇరిగి బయటికి రావడం జరుగుతుంది. అటువంటి వచ్చినటువంటి పూ కాడలన్నింటినీ కూడా బకెట్ నీళ్ళల్లో వేసినప్పుడు, వెంటనే వేసినప్పుడు మనం వాడిపోకుండా మార్కెట్కి తీసుకెళ్ళి మనకి ఎక్కువ దీర్ఘకాలం వేజ్ లైఫ్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది.
మరి మూడో ముఖ్యమైనటువంటి పంట అయినటువంటి ఆర్కిడ్స్ మనం చర్చించుకునేటప్పుడు ఆర్కిడ్స్ అతిపెద్ద కుటుంబం. కానీ ఆర్కిడ్స్లో ఉష్ణమండలపు ఆర్కిడ్లు, అదేవిధంగా శీతల ఆర్కిడ్లు కూడా ఉన్నాయి. కానీ మన ప్రదేశంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, తేమ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా డెండ్రోబియం రకం ఆర్కిడ్లు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ డెండ్రోబియం ఆర్కిడ్లు మన వాతావరణంలో బాగా పండుతాయి. కాకపోతే దీనికి ఎక్కువ ఉష్ణోగ్రతలు మనం నియంత్రణలో చేసుకోకపోతే ఈ పూత పూ మొగ్గలు అనేవి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఉష్ణోగ్రతను అదేవిధంగా కాంతి తీవ్రతను కూడా నియంత్రణ చేసుకొని ఈ ఆర్కిడ్స్ని పండించుకోవడం పండించుకోవాలి. ఈ ఆర్కిడ్స్లో ముఖ్యంగా తేమ శాతం అనేది ఎక్కువగా అవసరం. దాంతోపాటుగా లైటింగ్ కూడా మనకు అవసరం ఎక్కువగా ఉంటుంది. ఈ లైటింగ్ హండ్రెడ్ శాతము ఉండేటప్పుడు ఈ ఆర్కిడ్స్ బాగా పసుపు రంగు ఆకులు వచ్చి గిడసపారిపోయిన లక్షణాలు మనకి కనిపిస్తాయి. ఎక్కువ నీడ కల్పించినప్పుడు కూడా బాగా ముదురాకుపచ్చ ఆకులు వచ్చి బాగా ప్లంపీగా తయారయ్యి రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాభై శాతం నీడలో ఈ ఆర్కిడ్స్ పండించుకోవాలి. దీనిలో మనం ముఖ్యంగా గమనించినప్పుడు ఎక్కువగా ఈ డెండ్రోబియం రకాల్లో Sonia seventeen, Emma white, big white, madam pink, Shaunik pink, Bengaluru Bangkok blue ఈ రకాలు వాణిజ్య సరల్లో అధిక డిమాండ్ ఉంది కాబట్టి ఈ రకాలను రైతులు ఎక్కువగా సాగు చేసుకోవచ్చు. ఈ రకాలన్నీ కూడా ఒక్కొక్క ఇన్ఫ్లోరెసెన్స్కి పన్నెండు నుంచి పదహారు పువ్వులు ఉండి అలంకరణలో బాగా ఉపయోగపడతాయి. ఈ ఆర్కిడ్ మొక్కలన్నీ కూడా టిష్యూ కల్చర్ పద్ధతిలో ఉత్పత్తి చేసినటువంటి మొక్కలను ఉపయోగించడం ద్వారా మనం సాగు చేసుకోవచ్చు. టిష్యూ కల్చర్ మొక్క చిన్న మొక్క తీసుకునేటప్పుడు పదహారు నుంచి పద్దెనిమిది నెలల కాలము ఇది పుష్పించే దశకు చేరుకుంటుంది. ఆ తర్వాత మనం ఒక ఐదు సంవత్సరాల వరకు, ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కూడా యాజమాన్య పద్ధతిని అనుసరించి పూతను పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ పూలు ఉత్పత్తి చేసినటువంటి కాడల నుంచి కెకీస్ అనేటువంటి చిన్న మొక్కలు కూడా మనకి రావడం జరుగుతూ ఉంటుంది. రైతులు ఎవరైతే ఈ ఆర్కిడ్స్ని సాగు చేస్తున్నారో పూ పువ్వులతో పాటుగా ఈ కెకీస్ని కూడా మనం వేరు చేసి మళ్ళీ కొత్త మొక్కలుగా అమ్ముకోవడానికి, నర్సరీల్లో అమ్ముకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఈ ఆర్కిడ్స్ మనం పెంచుకోవడానికి ఆర్కిడ్స్ అనేవి మట్టిలో మనకి పెరగవు కాబట్టి ఆర్కిడ్స్ అనేవి మనం ఎక్కువగా ఈ కొబ్బరి పొట్టు, అదేవిధంగా బొగ్గు మరియు ఇటుక రాళ్లలో పెరుగుతాయి. కాబట్టి ఈ వేలన్నీ కూడా వెలామెన్ టిష్యూస్ కలిగి ఉండి ఎక్కువగా గాలిలో ఫ్రెష్ ఎయిర్, స్వచ్ఛమైనటువంటి గాలి అనేది ఎక్కువగా అవసరం ఉంటుంది. గాలిలో ఉండేటువంటి ఆక్సిజన్ కానీ, కార్బన్ డైఆక్సైడ్ కానీ, గాలిలో ఉండేటువంటి పోషకాలను కానీ ఇది ఎక్కువగా తీసుకుంటుంది. కాబట్టి మనకి గాలి ప్రసరణ వ్యవస్థ అనేది సక్రమంగా ఉండేటట్టుగా చేసుకోవాలి. ఈ ఆర్కిడ్స్ను మనం ప్లాంట్ చేసుకునేటప్పుడు కుండీల్లో అంటే ఎనిమిది నుంచి పదహారు కన్నాలు ఉండేటువంటి మట్టి కుండీల్లో కానీ ప్లాస్టిక్ కుండీల్లో కానీ మనం చేసుకోవచ్చు. ఈ మట్టి కుండీల్లో వాడినప్పుడు కుండీకి ఒక పక్కగా ఈ ఆర్కిడ్ను మనం వేసుకోవడం ద్వారా తదుపరి వచ్చేటువంటి పిలకలన్నీ కూడా బాగా వచ్చే విధంగా చేసుకొని పువ్వులు ఎక్కువగా రావడానికి చేసుకోవచ్చు. చాలా రకాలైనటువంటి సిస్టమ్స్ ఆర్కిడ్స్లో అందుబాటులో ఉండేటప్పటికీ షేడ్ నెట్స్లో ఎక్కువగా ఈ ఆర్కిడ్ని సాగు చేస్తున్నారు. కొందరు ఔత్సాహిక రైతులు పాలికార్బోనేటెడ్ స్ట్రక్చర్స్లో కూడా ఈ ఆర్కిడ్స్ను ఇరవై ఏళ్ళ పాటు కూడా సాగు చేస్తూ ఉన్నారు. ఫ్యాన్ అండ్ ప్యాడ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని గాలిలో తేమను ఎక్కువగా పెంపొందించుకొని ఎక్కువగా ఫ్రెష్ ఎయిర్ను అందజేయడం ద్వారా అధిక నాణ్యమైనటువంటి పువ్వు ఉత్పత్తులను వాళ్ళు సాధించడం జరుగుతూ ఉంది. ఈ ఆర్కిడ్స్ కానీ మనకి వాటరింగ్ అనేది అంటే దానికి ఇరిగేషన్ అనేది స్ప్రేయింగ్ ద్వారా కూడా చేపట్టాలి. ఈ స్ప్రే చేసినప్పుడే ప్రతి రోజు కూడా మనం కొద్ది మొత్తంలో ఎక్కువ సార్లు పోషకాలు ఇవ్వడం ద్వారా ఈ ఆర్కిడ్స్కి మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ నీటిని అందజేసినప్పుడు వేరు కుళ్ళు లేదా కాండం కుళ్ళు కూడా మనం గమనించాము. ఈ వాడేటువంటి నీరు కూడా పిహెచ్ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్యలో ఉండాలి. అదేవిధంగా లవణ శాతం కూడా తక్కువగా ఉండాలి. మిస్టింగ్ లేదా ఫాగింగ్ ద్వారా కూడా ఈ ఆర్కిడ్స్కు మనం నీరు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆర్కిడ్స్లో పోషక పదార్థాల యాజమాన్యం కానీ మనం గమనించినట్లయితే పుష్పించే దశకు ముందు అంటే పద్దెనిమిది నెలల వరకు కూడా మనకు మూడు పాలు నత్రజని, ఒక పాలు భాస్వరం, ఒక పాలు పొటాష్ ఇచ్చేటువంటి ఎరువులను మనం అందజేసుకోవాలి. ఒకసారి పూత దశ స్టార్ట్ అయిన తర్వాత మనం ఒక శాతం నత్రజని, రెండు శాతం భాస్వరం, రెండు శాతం పొటాష్ ఇచ్చేటువంటి ఎరువులను మనం వేసుకోవాలి. దాంతోపాటుగా ప్రతి నెల రోజులకి ఒకసారి సూక్ష్మధాతు మిశ్రమాన్ని మనం పిచికారీ చేసుకోవడం ద్వారా బాగా పూల నాణ్యత పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. తాజా కొబ్బరి నీరు మరియు ఆవు మూత్రం కూడా మరి ఉపయోగించుకునేటప్పుడు ఈ పూల యొక్క నాణ్యత అదేవిధంగా పుష్పించే శాతం కూడా బాగా పెరగడం జరిగింది. ఈ పువ్వు మొగ్గలు ఏర్పడిన తర్వాత డెబ్బై శాతం పువ్వులు ఓ ఓపెన్ అయిన తర్వాత మనం ఈ పుష్పాలను కోసి మనం పల్సింగ్ ట్రీట్మెంట్ చేసినప్పుడు నెల నుంచి నెలన్నర రోజులు ఎటువంటి వడిలే లక్షణాలు లేకుండా ఈ పువ్వులు అనేవి తాజాగా ఉండి మన అలంకరణకు ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆర్కిడ్స్ ఆదాయ వివరాలను కానీ మనం పరిశీలిస్తే ఒక వంద చదరపు మీటర్ల పాలీహౌస్లో వెయ్యి మొక్కల వరకు కూడా మనకి పడతాయి. సుమారు రోజు విడిచి రోజు మనం యాభై నుంచి అరవై పుష్పాలను మనం ఆశించవచ్చు. ఒక్కొక్క పుష్పం ఖరీదు కూడా ఇప్పుడున్న రేట్లలో కనీసం ఇరవై నుంచి అరవై రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి సక్రమంగా అధిక తేమ, స్వచ్ఛమైనటువంటి ప్రసరించేటువంటి గాలి ఉండేటప్పుడు ఈ ఆర్కిడ్స్ను కూడా మనం పెంచుకోవడానికి అధికంగా అవసరం ఉంటుందండి. ఈ ఆర్కిడ్లో కానీ, చామంతిలో కానీ, జర్బెరాలో కానీ, గులాబీలో కానీ ఎక్కువగా మనకి ఈ రసం పీల్చేటువంటి తామర పురుగులు, త్రిప్స్ అనేవి ఎక్కువగా ఆశించడం జరుగుతూ ఉంటుంది. ఈ త్రిప్స్ ఆశించినప్పుడు ఏంటంటే చామంతి పువ్వులు కానీ జర్బెరాల్లో కానీ అయితే సిల్వర్ కలర్ మచ్చలు ఏర్పడి బాగా డార్క్ కలర్స్లో స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంటుంది. పూల నాణ్యత అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం గమనించుకొని తగినటువంటి రసాయన ఎరువులు పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా త్రిప్స్ మనకు కనిపించినట్టు ఫిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు కానీ, ఎస్టాంప్రిడ్ పాయింట్ రెండు గ్రాములు కానీ, స్పైనోసాడ్ పాయింట్ మూడు మిల్లీలీటర్లు కానీ, పైరిప్రాక్సిఫెన్ అనే మందును ఒక మిల్లీలీటర్ కానీ పిచికారీ చేసి ఈ తామర పురుగులను నివారణ చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైనటువంటి పురుగు ఈ తెల్లదోమ ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. తెల్లదోమలో వివిధ దశలు ఆకు కింద చేరి రసం పీల్చి సూటి మూలలను కూడా మనకి కలుగు చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ డైమోథైట్ రెండు మిల్లీలీటర్లు కానీ, థయోమితాగ్జామ్ పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కానీ, బిఫ్రోఫెజన్ పాయింట్ ఎనిమిది మిల్లీలీటర్లు ఈ తెల్లదోమ నివారణకు మనం వాడుకోవచ్చు. దీంతో పాటుగా ఈ పిండి నల్లి మరియు పేనుబంక అనేవి కూడా అధికంగా ఆశిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఎసిఫేట్ ఒక గ్రాము లీటర్ నీటికి కలుపుకొని వాడుకోవడం ద్వారా వీటిని కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా వేసవికాలంలో గాలిలో తేమ బాగా తగ్గిపోయినప్పుడు ఈ నల్లి పురుగు, ఎర్రనల్లి బాగా ఎక్కువగా ఆశించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు, ప్రాపర్గైట్ రెండు మిల్లీలీటర్లు, అబామెక్టిన్ పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్లు, స్పైరమిసిన్ పాయింట్ ఐదు మిల్లీలీటర్లు, ఫెనజాక్విస్ ఒక మిల్లీలీటర్ మందును లీటర్ నీటిలో కలుపుకొని మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ నల్లిని కూడా నివారణ చేసుకోవచ్చు. సాధారణంగా ఫార్టీ మెష్ మనం సక్రమంగా ఏర్పాటు చేసుకునేటప్పుడు చాలా వరకు రసం పీల్చేటువంటి పురుగును నియంత్రణ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఈ పసుపు రంగు మరియు నీలం రంగు అట్టలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా కూడా ఈ రసం పీల్చే పురుగుల ఉధృతిని చాలా వరకు కూడా తగ్గించుకోవచ్చు. ఈ ఫార్టీ మెష్ ఎక్కడైనా కన్నాలు పడినప్పుడు, పాలీహౌస్లో కన్నాలు పడేటప్పుడు మనం అప్పుడప్పుడు ఈ పొగాకు లద్దె పురుగు వంటి పురుగులను కూడా పాలీహౌస్లో గమనిస్తాము. ఈ పురుగులు, లద్దె పురుగులను మనం గమనించినప్పుడు ఈ తౌడు బెల్లం కెమికల్తో బయట తయారు చేసుకొని, అంటే విషపు ఎర్రను తయారు చేసుకొని పాలీహౌస్లో అక్కడక్కడ పెట్టుకోవడం ద్వారా ఈ పొగాకు లద్దె పురుగును నివారణ చేసుకోవచ్చు. దానితో పాటుగా పురుగు ఉధృతి ఎక్కువగా ఉండేటప్పుడు స్పైనోసాడ్ కానీ, నువాలరాన్ కానీ, థయోడికార్బ్ కానీ, ఫ్లూబెండమైడ్ కానీ, ఎమామెక్టిన్ బెంజోయేట్ కానీ ఇటువంటి పురుగులను కూడా మార్చి మార్చి మనం పిచికారీ చేసినప్పుడు ఈ లద్దె పురుగులను కూడా మనం సమగ్రంగా నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్కు నా యొక్క ధన్యవాదాలు. అయితే ఈ ఇప్పుడు చెప్పినటువంటి అంశం మీద ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద ఉండేటువంటి స్క్రోలింగ్లో ఉండేటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ సందేహాలను అడగవచ్చు. ఈ పురుగు ఈ పూల పంటలు మనం సాగు చేసుకునేటప్పుడు ఎక్కువగా మనకి రైతులు అడిగే ప్రశ్నలు నాణ్యమైనటువంటి మొక్కలు ఎంపిక. ఈ నాణ్యమైనటువంటి మొక్కలు ఎంపిక చేసుకునేటప్పుడు మనం నర్సరీలో కానీ పరిశీలించినేటప్పుడు రస్ట్ తెగులు ఎక్కువగా చామంతుల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ వైట్ రస్ట్ అనేది నర్సరీ నుంచే మనకి వస్తుంది కాబట్టి మనం మొక్కలు కొనేటప్పుడు లేదా తెచ్చుకునేటప్పుడు ఈ వైట్ రస్ట్కి సంబంధించినటువంటి లక్షణాలు లేనటువంటి. హలో,
హలో, నమస్కారం సార్.
నమస్తే అండి.
హలో,
నమస్తే అండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారండి?
నమస్కారం అండి, నేను శాషవల్లి మాట్లాడుతున్నాను, కర్నూలు జిల్లా చిన్నటేకూరు గ్రామం.
చెప్పండి.
ఆ, సార్, మేము కనకాంబరం తోట చేస్తాము.
ఓకే అండి.
ఆ, దిగుబడి బాగా రావడానికి ఏం చేయాలి అంటే, ఇవి కూడా మనం షేడ్ నెట్ లో పెంచడం వల్ల దిగుబడి పె- పెరగవచ్చా సార్ కనకాంబరాలు?
కనకాంబరం మొక్క అనేది షేడ్ నెట్లో కానీ పాలీహౌస్లో కానీ అవసరం లేదండి. అది బయట ఓపెన్ ఫీల్డ్లోనే బాగా రావడానికి అవకాశం ఉంటుంది.
సార్
ఈ మొక్కలు పెంచుకునేటప్పుడు మీరు సమగ్రంగా సేంద్రియ ఎరువులు అనేటువంటివి వేసుకోవాలి. పశువుల గెత్తం కానీ,
వేస్తాం సార్.
యూరియా, ఫా సూపర్ ఫాస్ఫేటు, అదేవిధంగా muriate of potash.
Sir sir sir
June July నెలల్లో మనకి సేంద్రియ ఎరువుతో పాటు వేసుకునేటప్పుడు పూలు నాణ్యత ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
sir
అదేవిధంగా వర్షాకాలంలో మనకి ఎక్కువగా ఈ ఇనుము ధాతు లోప లక్షణాలు కనిపిస్తాయి కాబట్టి మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా ఫోర్ కానీ, ఏరిస్ ఆగ్రోమిన్ మ్యాక్స్ కానీ పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ సూక్ష్మ ధాతు లోప లక్షణాలను కూడా మనం నివారణ చేసుకోవచ్చండి.
sir అలాగే సార్, అలాగే సార్, ధన్యవాదాలు.
ఓకే అండి, thank you.
మరి కనకాంబరాల్లో చూసుకునేటప్పుడు కనకాంబరాల్లో సాధారణంగా ఢిల్లీ రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఈ రకాలు ఎక్కువగా ప్రాచుర్యం పొందున్నాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో I I H R Indian Institute of Horticulture Kasaragod వాళ్ళు అర్కా అంబర, అర్కా కనక వంటి పెద్దగా పూసేటువంటి రకాలను కూడా మనకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులు ఆ మొక్కలను కూడా ఉపయోగించి ఎక్కువ నాణ్యమైనటువంటి ఈ పువ్వులను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కనకాంబరాల్లో ఈ తెగులు, ఎండు తెగులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఎండు తెగులు నులుపురుగులు మరియు ఫంగస్ అసోసియేషన్ వల్ల వస్తుంది. కాబట్టి ఈ రెండింటి నివారణకి కూడా సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించినప్పుడు ఈ తెగులు సమస్య అనేటువంటిది మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పాలీహౌసుల్లో ఇంకా మనం చూసినప్పుడు ఉష్ణోగ్రతలు అనేవి తగ్గించుకోవడానికి కొంతమంది రైతులు పాలీహౌస్ పైన కూడా మనకి గైరోనెట్ అని చెప్పి ఫాగింగ్ సిస్టమ్ పెట్టుకోవడం ద్వారా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవడం ద్వారా ఉష్ణోగ్రతలు అనేవి తగ్గించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎప్పుడైతే ఈ పాలీహౌస్ లోపల ఉష్ణోగ్రత బాగా పెరిగిపోయినప్పుడు మనం హలో
సార్, ఇవి డెకరేషన్ కోసం వాడే జిబ్బర్లిన్ వెరైటీ చెప్పారు కదా మీరు.
జర్బెరా వెరైటీ అండి,
ఆ, అవి ఆ, ఇవి ఎక్కడైనా ఏ వాతావరణంలో ఎక్కడైనా పెరుగుతాయి సార్. ఇప్పుడు మాది పిడుగురాళ్ళ ఏరియా సార్, బాగా ఏరియా అనేది బాగా బాగా ఇదిగా ఉంటుంది, హాట్గా.
ఎక్ ఎక్కడి నుంచి మీ పేరు మీ పేరండి
ఆ ఏరియాలో కూడా పెరుగుతాయి సార్ అవి షేడ్ నెట్లో.
మీ పేరండి
నా పేరు నారాయణ అండి,
ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు?
పిడుగురాళ్ళ సార్, పిడుగురాళ్ళ.
జర్బెరా మొక్కలు అనేవి జర్బెరా మొక్కలు అనేవి తేమగల వాతావరణంలో ఎక్కడైనా కూడా పెరుగుతాయండి. దీన్ని పెంచుకోవడానికి పాలీహౌస్లో తేమ అనేది అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా ఉండాలి తేమ మనకి.
సార్, అంటే ఇప్పుడు మాకు పాలీ హౌస్ ఉంది, దాంట్లో ఈ ఫాగింగ్ సిస్టమ్ ఉంది సార్. ఫాగింగ్ మామూలుగా ఉంది, ఫాగింగ్ ఉంది. దాని నుంచి ఏదన్నా అవకాశం చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు. నీటి నాణ్యత అనేది బాగా ఉండాలి.
సార్, మంచినీరే ఉంది సార్ మాది.
నీ నీటి నాణ్యత అనేది బాగా ఉండాలి. ఉండేటప్పుడు ఈ జర్బెరా కూడా మీరు సాగు చేసుకోవచ్చు.
Sir okay okay.
Okay అండి, thank you. ఈ ఉష్ణోగ్రతల నియంత్రణలో భాగంగా మనం ఇంతకుముందు చెప్పేటట్టుగా ఈ ఆర్కిడ్స్లో కానీ వేరే మొక్కల్లో కానీ మరి ఉష్ణోగ్రతను అదేవిధంగా తేమను వివిధ రకాలైనటువంటి అంతర వాతావరణాన్ని నియంత్రణ చేసుకొని ఈ పూల సాగు చేపట్టినప్పుడు రైతులు తప్పనిసరిగా సాంప్రదాయంగా పూలను పండించేదానికన్నా అధిక నాణ్యతతో పూలను మన మార్కెట్లో డిమాండ్ బాగా ఉండేటప్పుడు తీసుకురావడం ద్వారా ఎక్కువ లాభాలను తక్కువ సమయంలోనే ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్కు నా యొక్క నమస్కారాలు.